Welcome to Bharat Travel Vibes. Simhachalam Lakshmi Narasimha Swamy ఆలయం ఒక పవిత్ర క్షేత్రం. స్వామివారు లక్ష్మీదేవితో పాటు ఉగ్ర నరసింహ రూపంలో కొలువుదీరి ఉన్నారు. ప్రతి ఏటా సంక్రాంతి నుండి వైశాఖ పౌర్ణమి వరకు దేవుడికి చందనపు లేఖనం కప్పి ఉంచడం ఈ ఆలయం ప్రత్యేకత. వైశాఖ పౌర్ణమి నాడు లక్ష్మీ నరసింహస్వామి వారికి గిరి చుట్టూ పాదయాత్ర నిర్వహించడం ఇక్కడ అనాదిగా వస్తున్న సాంప్రదాయం. విశాఖ ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి, ఇతర రాష్ట్రాల నుండి సైతం ఈ గిరి ప్రదక్షిణలో వేలాది మంది భక్తులు పాల్గొని ఈ ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక ఆధ్యాత్మిక యాత్రగా భావించబడి వేలాది మంది ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటూ తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. శాస్త్రోక్తంగా ఈ గిరి ప్రదక్షిణను ఆలయ అనువంశిక ధర్మకర్త అయిన అశోక్ గజపతిరాజు, విజయనగర రాజుల కుటుంబీకులు శాస్త్రోక్తంగా ఈ గిరి ప్రదక్షిణ అయితే ప్రారంభిస్తూ ఉంటారు. సింహాచలం గిరి ప్రదక్షిణ ఒక పండగ మాత్రమే కాదు, ఇది భక్తి, నమ్మకం మరియు సహనానికి, శారీరక ధైర్యానికి ప్రతీకగా ఈ గిరి ప్రదక్షిణ నిలుస్తుంది. సింహాచలం తొలిమెట్టు వద్ద కొబ్బరికాయ కొట్టి చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ఈ ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర అలుపెరగకుండా సాగిస్తూ ఉంటారు. రాత్రివేళ నిద్ర కూడా పోకుండా ఈ యాత్రలో పాల్గొంటూ తమ భక్తి భావాన్ని చాటుకుని ముందుకు సాగుతూ ఉంటారు. ముప్పై రెండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత భక్తులు స్వామివారిని ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శనం చేసుకుంటారు. మీరు కూడా ఎప్పుడైనా ఈ యాత్రలో పాల్గొంటే తమ అనుభూతిని కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.